విశ్వాసము మొదట స్వస్థపడతామన్న ఆలోచన మనలో రావాలంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? యేసయ్య మాటలు వినాలి. వినుట వలన విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసము రావాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలే వినాలి. లోకానికి సంబంధించిన మాటలు దినములో 24 గంటలు ఇవే వింటుంటాం. సెల్లు మొదలెడితే ఇంత చిన్న పాలు తాగే పిల్లోడు కూడా ఏమంటాడు ఇట్లని ఏదో అంటాడు కదా, తగ్గేది లేదని. కానీ వాక్యం ఏం చెప్తుంది? తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును. లోకము తగ్గను అంటే నువ్వు తగ్గరా అంటాడు యేసయ్య. తగ్గితేనే హెచ్చించబడతావు. కాబట్టి ఈమె మొదటగా వినింది, విశ్వసించింది, తన జబ్బును పోగొట్టుకుంది.